పెద్దపల్లి నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వికాసం వికలాంగుల పునరావాస కేంద్రంలో బీజేపీ నాయకులు, జిఎస్ఆర్ అభిమానులు కలిసి సురేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా పిల్లలకు అన్నదానం నిర్వహించి టిఫిన్ బ్యాగ్స్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సురేష్ రెడ్డి నిరంతరం నియోజకవర్గం ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నారని, నిరంతరం ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూ ఈ ప్రాంత వనరులు వేరే ప్రాంతాల వారు దోచుకోకుండా అడ్డుకుంటున్నారని, వివిధ దేశాల్లో ఎన్నో ఉన్నత అవకాశాలు ఉన్నప్పటికీ ఈ ప్రాంత ప్రజలపై ఉన్న ప్రేమతో ఇక్కడే ఉంటూ స్థానిక సమస్యలపై నిత్యం పోరాటం చేస్తున్నారని తెలిపారు. సురేష్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లవెల్లి శంకర్, వడ్లకొండ మహేష్, ఇగురం రామస్వామి, కందుల శ్రీనివాస్, కలవల శ్రీనివాస్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, పల్లెర్ల అజయ్, అంజీ, అనిల్, సాయి కిరణ్ తదితరులు ఉన్నారు.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి జిఎస్ఆర్ యువసేన సభ్యులందరూ కలిసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారిని పుట్టినరోజు వేడుకల్ని వికాస మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో ఈరోజు ఘనంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి మానసిక వికలాంగులకు ఈరోజు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేస్తూ, మరి అంతేకాకుండా వాళ్ళకు ఒక్కొక్కరి చొప్పున ఒక టిఫిన్ బాక్స్ను కూడా గిఫ్ట్గా ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు జిఎస్ఆర్ యువసేన సభ్యులు ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ సందర్భంగా మేము సురేష్ రెడ్డి గారికి కోరుకునేది ఒకటే, సార్ మీరు ఆపద ఉన్నది అని అంటే నేనున్నా అంటూ ముందుకు వస్తూ ఈరోజు నియోజకవర్గంలో చాలా పనులు చేస్తూ ఉన్నారు. గరీబ్ వారికి కానివ్వండి, పేదవారికి కానివ్వండి, చదువుకునే విద్యార్థులకు కానివ్వండి, అందరికీ అందుబాటులో ఉంటూ నేనున్నా అంటూ ఆపద హస్తం అందిస్తూ ఈరోజు మీరు నియోజకవర్గంలో దూసుకుపోతూ ఉన్నారు. మా గ్రామంలో ఉన్నటువంటి, అంటే మా జూలపల్లి మండలంలో ఉన్నటువంటి పెద్దాపూర్ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, అంతేకాకుండా భవిష్యత్తులో మీరు మంచి పదవిని అలంకరించి ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో మీరు సేవలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి పేదవాడికి, ప్రతి విద్యార్థికి మీరు అందుబాటులో ఉంటూ మీ వంతు సహాయం చేస్తూ వాళ్ళను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో మీ పాత్ర ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాం. ఎందుకంటే మీరు ఎన్ఆర్ఐ కాబట్టి మీకు చదువు మీద, చదువుకునే విద్యార్థుల మీద, భవిష్యత్తు మీద మీకు పూర్తి అవగాహన ఉన్నది కాబట్టి విద్యార్థులకు కానివ్వండి, గరీబ్ వాళ్ళకు కానివ్వండి, మీరు ఆపన్న హస్తం అందిస్తూ మీరు ఎల్లప్పుడూ వాళ్ళకు తోడుగా ఉండాలని చెప్పు కోరుకుంటూ, అంతేకాకుండా మా పెద్దాపూర్ శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శ్రీ గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై జిఎస్ఆర్.
జై జిఎస్ఆర్.